Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి. రాబోయే ప్రేమికుల దినోత్సవం సందర్భంగా అసలు ప్రేమంటే ఎంత స్వచ్ఛంగా, ఎంత నిర్మలంగా, ఎంత బాగుంటుందో మాడభూషి అరవిందవల్లి గారు రాసిన ప్రేమంటే అనే కథలో వినేద్దాం రండి. నా జీవితంలో మర్చిపోలేని రోజు, తనను మొదటిసారి చూసిన క్షణాలు. 1970 డిసెంబర్ 19 మా పెద్దమ్మ కూతురు పెళ్లి జరిగిన రోజు. అమ్మ ముందుగా వెళ్ళింది. నేను 10th పరీక్షలు రాసి నర్సాపురంలో అక్కింట్లో ఉండి వాళ్లతో కలిసి పెళ్లికి వెళ్ళాను. అందర్నీ చూస్తూ తెలిసిన వాళ్లతో కబుర్లు చెప్తున్నాను. ఇంతలో అమ్మ ఒక అబ్బాయిని తీసుకొచ్చి, ఎవరో చెప్పుకో చూద్దాం అంది. అబ్బో, ఎంత పొడవున్నాడో ఈ అబ్బాయి అని మనసులో అనుకుంటూ నాకు తెలీదన్నాను. పెద్దత్త కొడుకు శ్రీరామ్ అంది అమ్మ. ఈ మధ్యకాలంలో చూడలేదు కదా, అందుకే గుర్తుపట్టలేకపోయాను అన్నాను. నేను కూడా నిన్ను చిన్నప్పుడు ఎప్పుడో గౌన్లో చూశానంటూ చిలిపిగా నవ్వాడు. సిగ్గుతో తలదించుకుంది సీత. పెళ్లి 2 రోజులు ఇద్దరూ కలిసి తిరిగారు. వరుసకు బావైనా పిలవడానికి సిగ్గేసి పిలిచేది కాదు సీత. దగ్గరికి వెళ్ళి మాట్లాడేది. బంధువులు అవడం వలన ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ వీరిరువురు మనసులలో చిన్న బీజం పడింది. పెళ్ళై వెళ్ళిపోయే రోజు శ్రీరామ్ ఎవరూ చూడకుండా సీత చెయ్యి నొక్కి వస్తాను అని కళ్లతో చెప్పి వెళ్ళిపోయాడు. సీత ఎవరైనా చూశారేమో అని కంగారుగా అటు ఇటు చూసింది. ఎవరి ధోరణిలో వాళ్లున్నారు. సీత వయసు 16. శ్రీరామ్ డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగ వేటలో ఉన్నాడు. అతని వయసు 20. ఇద్దరిది లేప్రాయపు వలపు. కాలగర్భంలో 4 ఏళ్లు గడిచిపోయాయి. సీత తండ్రి చనిపోయాడు. పెద్దగా ఆస్తులు లేకపోవడంతో సీత అన్న గిరిని చదివించడానికి సీత చదువు ఆపు చేసింది తల్లి పార్వతి. కట్నకానుకలు ఇచ్చుకునే స్తోమత లేకపోవడంతో సీత పెళ్లి కూడా చేయలేకపోయింది. గిరి చదువై ఉద్యోగం రావడంతో గిరికి సంబంధాలు రాసాగాయి. కానీ సీత పెళ్లి చేయకుండా గిరికి పెళ్లి చేయడం ఇష్టం లేక ఎదురు బదురు సంబంధాలైతే కట్నాల బాధ ఉండదని వెతకసాగారు. శ్రీరామ్కి ఒక చెల్లి పెళ్లికుందని తెలిసి ప్రయత్నం చేస్తే బాగుంటుందనుకున్నారు తల్లి కొడుకు. శ్రీరామ్ తల్లి సరోజ, సీత తల్లి పార్వతి, మేనత్త మేనమామల పిల్లలు. దూరాభారాలు అవడం వలన రాకపోకలు తక్కువ. తల్లి అన్నయ్యల మాటలు విని సీత మనసులో ఆనందపడసాగింది. పైకేమీ తెలియదాల్లా మాట్లాడకుండా ఉంది.
అనుకున్నది ఆలస్యం చేయడం ఎందుకని పార్వతి వెంటనే ఉత్తరం రాసింది. ఆ కాలంలో ఫోన్లు ఇంతగా లేవు. జవాబు వెంటనే వచ్చింది. సారాంశం ఏమిటంటే, శ్రీరామ్కి ఇంకా ఉద్యోగం రాలేదు, అందుకని తనకిప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. మా అబ్బాయికి చేసుకోకుండా మీ అబ్బాయికి మా అమ్మాయిని చేసుకోమనడం భావ్యం కాదు కదా. మీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మాయిని చూసి నచ్చితే మీ అమ్మాయికి సంబంధం కుదిరే వరకు ఆగి ఇద్దరు పెళ్ళిళ్ళు కలిసి చేద్దాం. గిరికి పెళ్లి మీద కోరిక ఉండడంతో చూడడము నచ్చడము ఆగుతామన్న వాళ్ళు సంబంధం కుదరగానే మనమేమైనా పరాయి వాళ్లమా, కుదిరాక ఆగడం మంచిది కాదంటూ తొందర చేసి గిరి లతల పెళ్లి జరిపించారు. పెళ్లిలో శ్రీరామ్ సీతలు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. అంతా అయి వెళ్ళిపోతుంటే ఎవరూ లేని సమయంలో శ్రీరామ్ సీత దగ్గరకొచ్చి చేయి పట్టుకొని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకు కూడా నేనంటే ఇష్టమని తెలుసు, కానీ ఉద్యోగం లేకుండా అమ్మా నాన్నల మీద ఎలా బతుకుతాము? నాకు ఉద్యోగం వచ్చే వరకు ఆగితే మనం తప్పకుండా పెళ్లి చేసుకుందాం అన్నాడు. 4 సంవత్సరాల కిందట చేయి పట్టుకున్నప్పుడు ఎలా మాట్లాడకుండా ఉండిపోయిందో ఈరోజు అలాగే ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయింది. తల్లి అన్నగారితో చెప్పే ధైర్యం కూడా లేదు. సంబంధాలు వస్తున్నాయి, ఏవీ కుదరడం లేదు. ఇంతలో సరోజ నుంచి ఉత్తరం వచ్చింది. విషయం ఏమిటంటే, మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా నచ్చిందట. తనకు ఉద్యోగం వచ్చే వరకు ఉంటే మీ అమ్మాయిని మా కోడలుగా చేసుకోవడానికి అభ్యంతరం లేదు, మీ సమాధానం తెలుపగలరు అని. గిరి లత చాలా ఆనందించారు. పార్వతి కూడా తెలిసిన వాళ్ళు ఎవరికో ఇచ్చి బాధపడే కన్నా మన పిల్ల మరికొన్నాళ్లు కళ్ళెదురుగా ఉంటుందని తలచి ముగ్గురు కలిసి ఆలోచించుకొని సీత ఇష్టం అడిగారు. అన్నీ వింటూ మనసులో ఆనందపడుతూ పైకి మాత్రం మీరెలా చేసినా మీ ఇష్టమే నా ఇష్టం అంది. సీతా శ్రీరాముల పెళ్లి శ్రీరామ్ ఉద్యోగం రాగానే అనుకున్నారు కదా. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా శ్రీరామ్కి ఉద్యోగం రాలేదు. అలా 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ సమయంలో గిరి ఇద్దరు పిల్లల తండ్రి అయ్యాడు. కానీ ఆ సమయాన్ని పెద్దల అనుమతితో ఇద్దరూ ఉత్తరాల ద్వారా తమ ప్రేమ మరియు విరహాన్ని చెప్పుకుంటూ పోస్ట్ మ్యాన్ కోసం ఎదురుచూపులతో గడిపారు. అంతేకాక అప్పుడప్పుడు శ్రీరామ్ సీతలు ఒకరింటికొకరు వెళ్లి 4 రోజులుండి వచ్చేవారు. వీరి వివాహం ఆలస్యానికి బాధపడుతూ పెద్దలు కూడా కలిసినప్పుడు వీరికి ఏకాంతం కల్పించినా ఇద్దరూ తమ హద్దులను దాటేవారు కాదు. ఇదిలా ఉండగా శ్రీరామ్ తండ్రి ఇద్దరి జాతకాలు ఒక జ్యోతిష్యుడికి చూపించగా పెళ్ళైతేనే గాని శ్రీరామ్కు ఉద్యోగం రాదని, అమ్మాయి రాకతో అతని జీవితం మారిపోతుందని చెప్పారు. దాంతో బలవంతంగా శ్రీరామ్ని ఒప్పించి సీతా శ్రీరాముల పెళ్లి కానిచ్చారు.
పెళ్లైన 3 నెలలకు శ్రీరామ్కి ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. అందరూ సంతోషించారు. సీత శ్రీరామ్ తల్లిదండ్రులతో కలిసి ఆనందంగా ఉంటున్నారు. సీత అత్తగారి చేతి కింద ఉంటూ ఆవిడికి సహాయంగా ఉండసాగింది. 2 సంవత్సరాలు ఆనందంగా గడిచాయి. సీత నెల తప్పింది. 7వ నెలలో సూడిదలిచ్చి అన్నా వదిన పురిటికి తీసుకెళ్లారు. సీత వెళ్లిన నెల రోజులకి శ్రీరామ్కి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ బెంగళూరులో వచ్చి జాయిన్ అయ్యాడు. సీతకు అబ్బాయి పుట్టాడు. 3వ నెలలో బారసాలు చేసుకుని తల్లిదండ్రుల దగ్గర భార్యను పిల్లాణ్ణి వదిలి తిరిగి బెంగళూరు వెళ్ళిపోయాడు శ్రీరామ్. 5వ నెల వచ్చాక సీతను పిల్లాణ్ణి అత్తమామలు తీసుకెళ్లి బెంగళూరులో వదిలి కొన్నాళ్లుండి వచ్చేశారు. వాళ్లను కూడా ఉండమంటే మేమిక్కడ ఉండలేం, కొన్నాళ్ళయ్యాక వీలైతే బదిలీ చేయించుకో అని వెళ్ళిపోయారు. అప్పుడప్పుడు శ్రీరామ్ సీత హైదరాబాద్ వెళ్లేవారు. శ్రీరామ్ తల్లిదండ్రులు వస్తుండేవారు. సీతకి ఇంకొక కొడుకు కూడా పుట్టిన తర్వాత శ్రీరామ్కి హైదరాబాద్ బదిలీ అయి అందరూ కలిసి సంతోషంగా ఉన్నారు. పిల్లలు పెద్దవాళ్లే కాస్త తీరుబడి దొరకడంతో ఓపెన్ యూనివర్సిటీ ద్వారా BA, MA చదివి ఒక ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్గా జాయిన్ అయింది సీత. అత్తమామలు కాలగర్భంలో కలిసిపోయారు. పిల్లలు చదువులు పెళ్లిళ్ళై విదేశాలకు వెళ్ళిపోయారు. శ్రీరామ్ రిటైర్ అయ్యాడు. సీత కూడా ఇంట్లోనే ఉంటుంది. చిన్న ఇల్లు, చుట్టూ తోటతో మిథునం సినిమాలో బాలు లక్ష్మిలా ఒకరికొకరే ఉంటూ తీర్థయాత్రలు, రమణీయ ప్రదేశాలకు పర్యటన చేస్తూ మధ్య మధ్య కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనవరాళ్లతో వీడియో కాల్లో మాట్లాడుతూ హాయిగా ఉన్నారు. శ్రీరామ్ వ్యాలంటైన్స్ డే నాడు సీతను ఒక పెద్ద హోటల్కి తీసుకెళ్లాడు. అక్కడంతా యవ్వనంలో ఉన్నవాళ్లే. సీతకు చాలా సిగ్గనిపించింది. కానీ పెద్దవాళ్లను చూసి హోటల్ మేనేజర్ 2 దండలు తెప్పించి అందరి ఎదురుగా దండలు మార్పించి వారి దగ్గర డబ్బు తీసుకోకుండా విందు భోజనం పెట్టి క్యాబ్లో ఇంటికి పంపాడు. టాక్సీ ఎక్కిన తర్వాత సీత శ్రీరామ్ భుజం మీద తల ఆంచి, మీతో నా జీవితం చాలా సుఖంగా గడిచింది, ఇలానే మరణం కూడా ఉండాలి అంది. పిచ్చి మొద్దు అంటూ సీత తలపై ముద్దు పెట్టి భుజం చుట్టూ చేయి వేసి పొదువుకొని కళ్ళు మూసుకున్నాడు. అద్దంలోంచి ఆ దంపతులను చూసి డ్రైవర్ కళ్ళు తుడుచుకున్నాడు. ఇల్లొచ్చింది సాబ్ అన్నాడు. పలకకపోవడంతో అలిసి పడుకున్నారేమో అనుకుని డోర్ తీసి కదిపేటప్పటికి ఇరువురిలో చలనం లేదు. ప్రేమంటే ఇదే కదా, ఒకే మనసై ఒకే తనువై మరణంలో కూడా కలిసి ప్రయాణం చేయడం అనుకున్నాడు. ప్రేమ అజరామరం.
ఇదండి మాడభూషి అరవిందవల్లి గారు రాసిన ప్రేమంటే కథ. శ్రోతలందరికీ ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.